హలో స్నేహితులారా, ఏంటి ముందే ఆమ్లెట్ అనుకుంటున్నారా? ఇప్పుడే స్టవ్ మీద నుంచి వెళ్ళి తీసుకొచ్చాను అనమాట. ఫస్ట్ అయితే ఆమ్లెట్, తర్వాత ఇవాళ భోజనం అయితే నిజంగా స్పెషల్ అనమాట. మట్టి పాత్రలోనే చేశాను, కొద్దిగా పరమన్నం లాగా చేశాను అనమాట. పరమన్నం కొంచెం, తర్వాత వైట్ రైస్ వేస్తున్నాను. ఇవాళ అందరి భోజనం అయిపోయిందండి, నేనే లాస్ట్. తర్వాత ఇంకొక మట్టి పాత్రలో పప్పుచారు చేశాను. ఒకటైతే ఫట్టున పగిలిపోయింది రైస్ పెట్టి పొయ్యి మీద పెట్టంగానే. తర్వాత కొద్దిగా క్యాబేజీ. ఇప్పుడైతే కొంచెం పప్పుచారు కూడా వేసుకుంటున్నాను. ముందైతే స్వీటే తింటాను నేను. స్వీట్ అయితే చాలా బాగుంది, మట్టి వాసన అయితే ఏం లేదు. వస్తుందేమో అనుకున్నాను, బాగా వచ్చింది, అలా ఏం రాలేదు. తర్వాత పప్పుచారు కలుపుకుంటాను. ఆమ్లెట్, పప్పుచారు ఆమ్లెట్. ఆహా, చాలా బాగుందండి.